ఇంటలెక్చువల్ డెవలప్మెంట్ డిజబిలిటీలో paper 1 introduction to disabilities. Last year question పేపర్లో మనం చూసుకున్నట్లయితే బెంచ్ మార్క్ వైకల్యం అంటే ఏమిటి అనే క్వశ్చన్ని 3 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. మరి బెంచ్ మార్క్ వైకల్యం అంటే ఏమిటి? బెంచ్ మార్క్ వైకల్యం అంటే శారీరక, మానసిక, సెన్సారీ లేదా మానసిక అభ్యాస లోపాల వల్ల వ్యక్తికి కనీసం 40% లేదా అంతకంటే ఎక్కువ స్థాయి వైకల్యం కలిగిన స్థితిగా చెప్పుకోవచ్చు. అంటే ఒక వ్యక్తికి 40% కంటే ఎక్కువ మొత్తంలో వైకల్యం కలిగినట్లయితే అలాంటి వ్యక్తులను మనం ఇక్కడ బెంచ్ మార్క్ వైకల్యం అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు వికలాంగులు చూసుకున్నట్లయితే చాలామంది ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమందికి 10%లో ఉండొచ్చు, కొంతమందికి 20%లో ఉండొచ్చు, కొంతమందికి 50%లో ఉండొచ్చు, మరికొంతమందిలో 80% వైకల్యం ఉండవచ్చు. వైకల్యం అనేది వారిలో ఉండటం మనం గమనించవచ్చు. కానీ మరి కనీసం వైకల్యం 40%గా నిర్ణయించడం జరిగింది. అంటే 40% కంటే ఎక్కువ మొత్తంలో ఎంత ఉన్నా కూడా అలాంటి వైకల్యం కలిగిన వ్యక్తులని ఇక్కడ బెంచ్ మార్క్ వైకల్యం అని చెప్పడం జరుగుతుంది. మరి బెంచ్ మార్క్ వైకల్యం గుర్తించినట్లయితే అలాంటి వ్యక్తులకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలను పొందడానికి ఇది ఒక అర్హతగా గుర్తించడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10% ఉన్న, 20% ఉన్న వైకల్యం ఉన్న వాళ్ళు కూడా, అదేవిధంగా 80% వైకల్యం ఉన్న వాళ్ళు కూడా అందరూ ఒకటే అంటే సమానం కాదు ఇక్కడ. అంటే 10% ఉన్న వాళ్ళకి 80% ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి మరి ఈ వైకల్యంలో కూడా మినిమం పర్సంటేజ్ని పెట్టడం జరిగింది. అట్లా 40% కంటే ఎక్కువగా ఉన్న వికలాంగులను, వైకల్యంలను ఇక్కడ బెంచ్ మార్క్ వైకల్యం చెప్పడం జరుగుతుంది. ఈ బెంచ్ మార్క్ వైకల్యం ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ ప్రభుత్వం రికగ్నైజ్డ్ వైకల్యంగా పరిగణించడం జరుగుతుంది. వారికి ప్రత్యేక హక్కులు, రాయితీలు పొందడానికి ఇదొక అర్హతగా నిర్ధారించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే దృష్టిలోపం, శ్రవణ లోపం ఇలాంటి బెంచ్ మార్క్ వైకల్యం మనం చూడడం అనేది జరుగుతుంది. ఇది బెంచ్ మార్కు వైకల్యం.